అందరికీ నమస్కారం. Dharani AgriLife కు స్వాగతం. నా పేరు ఇందుప్రియ. ఈరోజు మనం oil palm farming గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రాలో oil palm farming ఎప్పటి నుంచో చేస్తున్నారు. అక్కడ దిగుబడులు కూడా బాగానే వచ్చాయి. కానీ మన తెలంగాణలో ఈ మధ్య 2-3 ఏళ్ల నుంచి oil palm farming అనేది స్టార్ట్ అయింది. వీటిలో చాలా మట్టుకు తోటలు oil palm కంపెనీ వాళ్ళు వచ్చి రైతులతో మాట్లాడి మంచి దిగుబడులు వస్తాయని ఒప్పించి స్టార్ట్ చేయించినవి. అయితే ఈ oil palm farming అనేది స్టార్ట్ అయింది, కానీ రైతులకి సరైన అవగాహన, ఇన్ఫర్మేషన్ లేక సరిగ్గా సాగు చేయలేకపోతున్నారు. నిజానికి ఇది పెద్ద కష్టమేమీ కాదు. సరైన maintenance, time to time fertilizers అంటే తగిన పోషక ఎరువులు ఇచ్చినట్లయితే మీ తోటలో బంగారం పండినట్టే. అలాంటి ఈ oil palm ను సక్సెస్ఫుల్ గా పండించాలంటే మనకు కావాల్సినవి మూడే మూడు. ఒకటి మంచి సమర్థవంతమైన నేల, రెండవది మంచి పోషక ఎరువులు, మూడవది డ్రిప్ సిస్టమ్. ఈ మూడు మాత్రం ఉన్నట్లయితే మీకు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. oil palm అనేది ఒక లాంగ్ టర్మ్ క్రాప్, అంటే దీర్ఘకాలిక పంట. ఒక్కసారి నాటుకున్నాక మొదటి 3 సంవత్సరాలు వదిలేస్తే 20 నుంచి 25 సంవత్సరాల వరకు దిగుబడినిచ్చే ఒక గొప్ప పంట. మరి అంతకాలం మనకి మంచి పంటలు రావాలంటే మన భూమి కూడా అన్నేళ్ళు ఆరోగ్యంగా ఉండడం చాలా ముఖ్యం. మామూలుగా రైతులు ఎన్పికే, బోరాన్, మెగ్నీషియం వంటి రసాయన ఎరువులు వాడుతూ ఉంటారు. దీంతో కొంతకాలానికి ఆ కెమికల్ డిపాజిట్స్ అనేవి మట్టిలో పేరుకుపోయి నేలను గట్టిగా మార్చేస్తాయి. ఈ కెమికల్ డిపాజిట్స్ కారణంగా గాలి, నీరు ఇవేవి మట్టిలో చొరబడలేకపోతాయి. అలాంటి పరిస్థితిలో మనం ఎంత మంచి ఎరువులు ఇచ్చినా అవి మొక్కలు ఉపయోగించుకోలేకపోతాయి. కాబట్టి నేల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మొదటి నుంచే సేంద్రియ ఎరువుల్ని వాడటం అనేది చాలా ముఖ్యం. దీంతో మున్ముందుకి మీ నేల ఇంకా ఆరోగ్యవంతంగా తయారవుతుంది కానీ పాడవ్వదు. మీ oil palm భూ ఆరోగ్యానికి సేంద్రియ ఉత్పత్తి అయిన ధరణి శుద్ధి అనేది మేము సజెస్ట్ చేస్తున్నాం. ఇది ఒక ఆర్గానిక్ సాయిల్ కండిషనర్. ఇది నేలను సవరించడానికి ఉపయోగపడుతుంది. మీ గట్టి నేలలను గుల్లగా మార్చి గాలి, నీరు వేర్ల వరకు అందేలా చేస్తుంది. ధరణి శుద్ధిలో ఉండే లియోనార్డైట్, సీవీడ్ అంటే సముద్రపు నాచులు మీ భూమిని మృదువుగా చేసి pH ని బ్యాలెన్స్ చేసి మంచి సూక్ష్మజీవాలను పెంచుతుంది. ఇది భూమిని సవరించి పోషకాలు మరియు తేమను నిలుపుకునేలా చేస్తుంది. వేరు వ్యవస్థను పటిష్టం చేసి తెగుళ్ళు, కుళ్ళు రాకుండా కాపాడి కాండం సైజు మంచిగా వచ్చేలా చూస్తుంది. ధరణి శుద్ధి పేరుకు తగ్గట్టే ఇది నేలను ఆరోగ్యంగా, సమర్థవంతంగా మారుస్తుంది. సో దీన్ని మొక్క మొదటి దశలో అంటే మొదటి 3 ఏళ్లు మాత్రం వాడితే సరిపోతుంది. ఆయిల్ పామ్ కల్టివేషన్లో ఫర్టిలైజర్స్ అనేవి చాలా కీలక పాత్ర వహిస్తాయి. ఎందుకంటే మొక్క వయసును బట్టి ఏ ఎరువులు ఎన్నిసార్లు వాడాలి, ఏ పరిమాణంలో వాడాలి అనేది డిసైడ్ చేయాల్సి ఉంటుంది. మొదటి దశలో ఎలాంటి ఎరువులు వాడాలి, పూత దశలో ఆయిల్ పర్సెంట్ పెరగడానికి ఎలాంటి ఎరువులు వాడాలి అనే వాటి మీద రైతులకి మంచి అవగాహన ఉండడం చాలా ముఖ్యం. తరచుగా రసాయనాలు వాడడం ఎంత హానికరమో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. కాబట్టి ఈ oil palm తోట కోసం, అంటే కేవలం ఈ ఆయిల్ పామే కాదు, కొబ్బరి, వక్క, ఖర్జూరం లాంటి పంటల కోసం పామ్ గోల్డ్ అనే సేంద్రియ ఎరువును మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే మీ మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. పామ్ గోల్డ్ లో బోరాన్, మెగ్నీషియం ఉండటంతో వాటిని మీరు మళ్ళీ సపరేట్ గా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. వీటితో పాటు phosphorus, potassium, humic acid, fulvic acid, seaweed, amino acid, yeast మరియు ఎన్నో రకాల మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. ఇవి మొదటి దశలో వేరును, మొక్కను ఆరోగ్యంగా పెరిగేలా చేస్తాయి. అలానే పూత దశలో కావాల్సిన పోషకాలన్నీ అందించి పాలినేషన్ సక్సెస్ అయ్యేలా చేస్తాయి. కొన్నిసార్లు పాలినేషన్ జరిగినా కూడా మొక్కలో అనారోగ్యం, లేకపోతే పోషక లోపాలు కనుక ఉంటే పాలినేషన్ అనేది సక్సెస్ అవ్వదు. సో ఇలాంటి పరిస్థితుల్లో పూత రాలిపోతుందే కానీ కాయలుగా మారదు. ఒకవేళ మారినా ఫ్రూట్ సెట్టింగ్ అనేది సరిగ్గా జరగదు, ఖాళీ గుచ్చాలు ఏర్పడతాయి. దీంతో 3-4 ఏళ్లు పడిన శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. అదే మీరు పామ్ గోల్డ్ వాడినట్లయితే మీరు ఇలాంటి సమస్యలు ఎదుర్కోరు. తర్వాత పాలినేషన్ సక్సెస్ అయ్యి గెలలు వచ్చే టైంకి పొటాషియం, మెగ్నీషియం లాంటి పోషకాలు చాలా అవసరం. పామ్ గోల్డ్లోని ఈ పోషకాలు గెల సైజు, బరువును పెంచి మంచి దిగుబడులు వచ్చేలా చేస్తాయి. అంతేకాదు కాత దశలో కూడా ఫోటోసింథసిస్ సరిగ్గా జరిగి ఆయిల్ శాతంని ఇంప్రూవ్ అయ్యేలా చేస్తాయి. ఇలాంటి సేంద్రియ ఎరువులను మీ ఆయిల్ పామ్ తోటకి ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి 3 ఏళ్లు ఆయిల్ పామ్ తోటలో ఓన్లీ డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఒక ఎకరాకు 3 నెలలకు ఒకసారి ధరణి శుద్ధి, 6 నెలలకు ఒకసారి పామ్ గోల్డ్ మాత్రం వాడితే సరిపోతుంది. 4 నుంచి 5వ సంవత్సరంలో కాపు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ దశలో ధరణి శుద్ధిని ఆపేసి పామ్ గోల్డ్ మాత్రం కంటిన్యూ చేసుకోవాలి. పామ్ గోల్డ్ ను ఎకరాకు 5 కేజీలు చొప్పున 2 నెలలకు ఒకసారి డ్రిప్ ద్వారా ఇచ్చుకోవాలి. 6 నుంచి 8 సంవత్సరాలలో పామ్ గోల్డ్ ను ఎకరాకు 5 కేజీలు చొప్పున 45 రోజులకు ఒకసారి ఇచ్చుకోవాలి. 9 నుంచి 19 సంవత్సరాలలో కాత ఉధృతం పెరుగుతుంది కాబట్టి నెలకు ఒకసారి మనం పామ్ గోల్డ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. 19 సంవత్సరాల పైన మొక్కలకు ఎక్కువ పోషకాలు అవసరం ఉంటుంది కాబట్టి 20 రోజులకు ఒకసారి మీరు పామ్ గోల్డ్ ఇస్తే సరిపోతుంది. ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ను మొదటిసారి వాడాలనుకున్న రైతులు ఎకరానికి 2 కేజీల ధరణి శుద్ధి ఇచ్చి పామ్ గోల్డ్ ని ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత వయసుకు తగ్గట్టు ఓన్లీ పామ్ గోల్డ్ ని కంటిన్యూ చేస్తే సరిపోతుంది. జనరల్గా ఆయిల్ పామ్ తోటలకు డ్రిప్ సిస్టమ్ అనేది ఒక సూచిదాయకమైన వాటరింగ్ సిస్టమ్. దీంతో నీరు మరియు ఎరువులు ఇచ్చే ప్రక్రియ చాలా సులభం అయిపోతుంది. అంతేకాదు డ్రిప్ సిస్టమ్తో 50% నీటి వృధా అనేది తగ్గుతుంది. ఈ డ్రిప్ సిస్టమ్ని ముఖ్యంగా ఎందుకు సజెస్ట్ చేస్తామంటే దీంతో మీ శ్రమ, సమయం మరియు లేబర్ ఖర్చు అనేది చాలా మట్టుకు తగ్గుతుంది. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ 3 స్టెప్స్ని మీరు ఖచ్చితంగా ఫాలో అయినట్లయితే మీ ఆయిల్ పామ్ తోటకి ఇక తిరుగులేదని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాం. ఈ విధంగా ధరణి శుద్ధి అండ్ పామ్ గోల్డ్ మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే మీ ఆయిల్ పామ్ తోటలో మంచి రిజల్ట్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ధరణి శుద్ధి అండ్ పామ్ గోల్డ్ వివరాల కోసం 7207360011 నంబర్కి కాల్ చేయండి. అలానే ఈ వీడియోని ఇతర రైతులకి షేర్ చేసి వారికి సహాయపడండి. సో మరొక ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్తో వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.